Hi friends, మీ Chakri Creations channel మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి మన ఛానల్లోని కరెంట్ అఫైర్స్ అంటే ఇవి మనకు అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కంపల్సరీ అడిగేవి కదా. సో ఇప్పటి నుంచి కరెంట్ అఫైర్స్ని వీక్లీ మన ఛానల్లో పెడుతున్నాము. సో థర్టీ ఫస్ట్ డిసెంబర్ నుంచి, అంటే last year two thousand eighteen thirty first నుంచి ఐదవ తేదీ ఈ జనవరి టూ థౌజండ్ నైన్టీన్ వరకు ఓ ఈ కరెంట్ అఫైర్స్ అని ఇప్పుడు మనం ఫస్ట్ టైం పెడుతున్నాము. అయితే ఈ కరెంట్ అఫైర్స్ అనేవి మీకు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళినా అడుగుతారనమాట. సో ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకే, ఫస్ట్ బిట్ ఏంటంటే షేక్ హసీనా ఏ పార్టీకి నేతృత్వం వహిస్తుంది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే అవామీ లీగ్. ఈమె అవామీ లీగ్ అనే పార్టీకి నేతృత్వం వహిస్తున్నారనమాట. ఓకే, నెక్స్ట్ వన్ ఏంటి అంటే మొదటి ఫాలో అప్ కమిటీ మీటింగ్ ఎక్కడ జరిగింది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే ఇరాన్. ఇరాన్లోని మొదటి ఫాలో అప్ కమిటీ మీటింగ్ అనేది జరిగిందనమాట. తర్వాత మనం చూసుకున్నట్లయితే అంతర్జాతీయ camel festival camel camel festival ఏ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది జనవరిలో జరగనున్నది అని అడిగారు. దాని ఆన్సర్ ఏంటంటే రాజస్థాన్. రాజస్థాన్లోని ఈ అంతర్జాతీయ క్యామెల్ ఫెస్టివల్ అనేది జరుగుతుందన్నమాట రెండు వేల పంతొమ్మిది జనవరిలో. తర్వాత మనం చూసుకున్నట్లయితే నలభై రెండవ ఇండియన్ సోషల్ సైన్స్ కాంగ్రెస్ ఎక్కడ జరిగింది అని అడిగారు. ఇది దీని ఆన్సర్ ఏంటంటే ఒడిస్సా. ఓకే, ఒరిస్సాలోని ఈ నలభై రెండవ ఇండియన్ నేషనల్ సైన్స్ కాంగ్రెస్ అనేది సోషల్ సైన్స్ కాంగ్రెస్ అనేది జరిగింది. తర్వాత బిట్ ఏంటంటే ఎన్ని ప్రభుత్వ సంస్థల ఐపీఓ అంటే ఇనీషియల్ పబ్లిక్ ఆఫర్ త్వరలో రావడానికి ప్రభుత్వం ఆమోదం తెలిపింది అని అడిగారు. మొత్తం ఆరు ప్రభుత్వ సంస్థల యొక్క ఐపీఓ అనేది త్వరలో రావడానికి ప్రభుత్వం ఆమోదం తెలపడం జరిగింది. తర్వాత బిట్ ఏంటంటే వైద్య సేవ ఎన్ని లక్షల రూపాయలు పెంచారు అని అడిగారు. ఇది దీని ఆన్సర్ ఏంటంటే ఐదు లక్షల రూపాయల వరకు వైద్య సేవ అనేది పెంచడం జరిగిందనమాట. తర్వాత బిట్ ఏంటంటే ఇటీవల రాష్ట్రపతి కేంద్ర సమాచార కమిషన్తో ఎంతమంది కమిషనర్లను నియమించారు అని అడిగారు. మొత్తం నాలుగు మంది కమిషనర్లను నియమించడం జరిగిందనమాట. తర్వాత మనం ఎయిత్ బిట్ చూ ఎయిత్ బిట్ చూసుకుందాం. ఎయిత్ బిట్ ఏంటంటే అండమాన్లో మూడు దీవుల పేర్లను మార్చినది ఎవరు అని అడిగారు.
అయితే దీని ఆన్సర్ ఏంటంటే ప్రధాని, ప్రైమ్ మినిస్టర్ అన్నమాట. ప్రైమ్ మినిస్టర్ చేత అండమాన్లోని మూడు దీవుల యొక్క పేర్లను మార్చడం జరిగింది. తర్వాత బిట్ ఏంటంటే మృణాల్ సేన్కు లభించిన పురస్కారాల గురించి సరైనవి గుర్తించండి అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే ఈయనకు లభించిన పురస్కారాలు ఏంటంటే బెంగాలీ దర్శకుడు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు, పద్మభూషణ్ అవార్డు, ఈ రెండు అవార్డులు అనేవి ఈయనకు లభించాయి అన్నమాట. తర్వాత బిట్ టెన్త్ బిట్ ఏంటంటే పోక్సో చట్టం సవరణకు ఏ ప్రభుత్వం ఆమోదం తెలిపింది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే కేంద్ర ప్రభుత్వం అనేది ఆమోదం తెలపడం జరిగిందనమాట. కేంద్ర ప్రభుత్వం ద్వారా పోక్సో చట్టం అనేది సవరణకు ఆమోదం తెలపడం జరిగింది. తర్వాత లెవెన్త్ బిట్ ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో జరిగిన సిక్కుల వ్యతిరేక కేసులో నిందితుడు అయిన సజ్జన్ కుమార్ను ఏ జైలుకు తరలించారు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే మండోలి జైలుకు తరలించారన్నమాట. సజ్జన్ కుమార్ను మండోలి జైలుకు తరలించారు. అది ఏ నేపథ్యంలో అంటే సిక్కుల వ్యతిరేక కేసు నేపథ్యంలో ఇది జరిగింది. తర్వాత పన్నెండో బిట్ ఏంటంటే ఇటీవల మరణించిన సిహెచ్ లోక్నాథ్ ఏ భాషా నటుడు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే కన్నడ భాష నటుడు అన్నమాట. ఈయన కన్నడ భాషకు సంబంధించిన నటుడు. తర్వాత బిట్ ఏంటంటే క్రికెటర్ ఆఫ్ the year రెండు వేల పద్దెనిమిది ఎవరికి దక్కింది అంటే స్మృతి మంధాన. స్మృతి మంధానకు క్రికెట్ ఆఫ్ the year రెండు వేల పద్దెనిమిది అనేది దక్కింది. నెక్స్ట్ ఫోర్టీన్త్ బిట్ ఏంటంటే యుఎన్ఓ ప్రపంచ ఆహార సంస్థ ఫుడ్ ఎఫ్ఏఓ ఫుడ్ అసోసియేషన్ ఆర్గనైజేషన్లో భారత్ శాశ్వత ప్రతినిధిగా ఎవరు ఎంపికయ్యారు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే రాజేందర్ ఎన్ ఎన్నికయ్యారన్నమాట. తర్వాత ఫిఫ్టీన్త్ బిట్ ఏంటంటే మౌంట్ విన్సన్ను అధిరోహించిన మహిళ ఎవరు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే జిఆర్ రాధిక. జిఆర్ రాధిక అనే ఆమె మౌంట్ విన్సన్ను అధిరోహించిన మహిళ అన్నమాట. తర్వాత బిట్ సిక్స్టీన్త్ వన్ ఏంటంటే మరణించిన టిఎల్ శంకర్కు ఏ అవార్డు లభించింది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే పద్మభూషణ్ అవార్డు అనేది లభించింది అనమాట. సెవెంటీన్త్ బిట్ ఏంటి అంటే International Rice Research Institute South of Asia రీజన్లో regional centre ఐఎస్ఏఆర్సి ఇది ఎక్కడ ప్రారంభించారు అని అడిగారు. ఇది వారణాసిలో ప్రారంభించారు అన్నమాట. వారణాసిలోని ఐఎస్ఏఆర్సి సెంటర్ని ప్రారంభించారు. ఐఎస్ఏఆర్సి అంటే International Rice Research Institute South of Asia regional centre అన్నమాట.
తర్వాత ఏంటంటే రైల్వే బోర్డ్ చైర్మన్గా ఎవరిని నియమించారు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే వినోద్ కుమార్ యాదవ్. వినోద్ కుమార్ యాదవ్ను రైల్వే బోర్డు యొక్క చైర్మన్గా నియమించడం జరిగింది. తర్వాత నైన్టీన్త్ బిట్ ఏంటంటే కేంద్ర ప్రధాన సమాచార కమిషనర్గా ఎవరిని నియమించారు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే సుధీర్ భార్గవ్. సుధీర్ భార్గవ్ను కేంద్ర ప్రధాన సమాచార కమిషనర్గా నిర్మి నియమించడం జరిగిందన్నమాట. తర్వాత ట్వంటీత్ బిట్ ఏంటంటే ఆర్చరీ అసోసియేషన్ ఆఫ్ ఇండియా అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే బివిపి రావ్ ఎన్నికయ్యారు అన్నమాట. ట్వంటీ ఫస్ట్ బిట్ ఏంటంటే ఈ క్రింది ఏ రాష్ట్రంలో తల్లి సురక్ష పథకం ప్రారంభమైంది అని అడిగారు. అది ఆంధ్రప్రదేశ్లో ప్రారంభమైందనమాట. తర్వాత ట్వంటీ సెకండ్ బిట్ ఏంటంటే కృషక్ బంధు పథకం ఏ రాష్ట్రంలో ప్రారంభం అయింది అన్నారు. దీని ఆన్సర్ ఏంటంటే పశ్చిమ బెంగాల్. వెస్ట్ బెంగాల్లోని ఈ కృషక్ బంధు పథకం అనేది ప్రారంభమైంది. తర్వాత ట్వంటీ థర్డ్ బిట్ ఏంటంటే భారత్ క్రికెట్ నియంత్రణ మండలి బీసీసీఐ ఉంది కదా, దీని యొక్క సీనియర్ మహిళల వన్డే టోర్నమెంట్లో విజేతగా ఎవరు నిలిచారు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే బెంగాల్ జట్టు అనేది విజేతగా నిలిచిందన్నమాట. తర్వాత ట్వంటీ ఫోర్త్ బిట్ ఏంటంటే లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఎల్ఐసి యొక్క తాత్కాలిక చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే హేమంత్ భార్గవ్. హేమంత్ భార్గవ్ అనే ఆయన లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఎల్ఐసి యొక్క తాత్కాలిక చైర్మన్గా నియమించారు నియమించబడ్డారన్నమాట. తర్వాత ఇరవై ఐదో బిట్ ఏంటంటే ఇటీవల మరణించిన కాదర్ ఖాన్ ఏ పరిశ్రమకు చెందినవారు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే సినిమా పరిశ్రమకు చెందినవారు అన్నమాట ఈయన. నెక్స్ట్ ఇరవై ఆరో బిట్ ఏంటంటే కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే పీకే సింగ్ నియమితులయ్యారు అన్నమాట. తర్వాత ట్వంటీ సెవెంత్ బిట్ ఏంటంటే టయోటా కిర్లోస్కర్కు ఏ అవార్డు లభించింది అని అడిగారు. ఈయనకు లభించిన అవార్డు ఏంటంటే సిఎస్ఆర్ అవార్డు అనమాట. తర్వాత ట్వంటీ ఎయిత్ బిట్ గురించి చూసుకున్నట్లయితే ఏ దేశ అధికారులు మంత్రులు వీసాలను రద్దు చేయనున్నట్లు అమెరికా ప్రకటించింది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే సౌదీ అరేబియా. సౌదీ అరేబియా దేశానికి చెందిన అధికారులు మరియు మంత్రుల యొక్క వీసాలను రద్దు చేయనున్నట్లు అమెరికా అనేది ప్రకటించింది అనమాట.
తర్వాత ఇరవై తొమ్మిదవ బిట్ చూసుకున్నట్లయితే బంగ్లాదేశ్ పార్లమెంట్ ఎన్నికల్లో ఏ పార్టీ విజయం సాధించింది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే అవామీ లీగ్. బంగ్లాదేశ్ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో అవామీ లీగ్ అనే పార్టీ విజయం సాధించింది. ముప్పై బిట్ ఏంటంటే పాకిస్తాన్లోని ఉన్న జైళ్ళలో ఎంతమంది భారతీయులు ఖైదీలుగా ఉన్నారు అంటే మొత్తం ఐదు వందల ముప్పై ఏడు మంది భారతీయులు పాకిస్తాన్లోని జైళ్ళలో ఖైదీలుగా ఉన్నారన్నమాట. తర్వాత బిట్ ఏంటంటే గుంటూరులో ఆచార్య ఎన్జి రంగా విశ్వవిద్యాలయంలో శాస్త్రవేత్తలు ఎన్ని కొత్త వంగడాలను రూపొందించారు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే పదమూడు. పదమూడు కొత్త వంగడాలను గుంటూరులోని ఆచార్య ఎన్జి రంగా విశ్వవిద్యాలయంలోని శాస్త్రవేత్తలు రూపొందించారన్నమాట. తర్వాత థర్టీ సెకండ్ బిట్ ఏంటంటే తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు ఎన్ని దశల్లో జరుగుతాయి అని అడిగారు. దీని ఆన్సర్ చూసుకున్నట్లయితే మూడు దశలు. మొత్తం మూడు దశల్లో తెలంగాణ పంచాయతీ ఎన్నికలు అనేవి జరుగుతాయన్నమాట. తర్వాత ఇటీవల ఏ రాష్ట్రంలో గో సంరక్షణపై పన్ను విధించాలని నిర్ణయించింది అని అడిగారు. దీని ఆన్సర్ చూసుకున్నట్లయితే ఉత్తరప్రదేశ్ అన్నమాట. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని గో సంరక్షణపై పన్ను విధించాలని నిర్ణయించారన్నమాట. తర్వాత థర్టీ ఫోర్ బిట్ ఏంటంటే ఇటీవల మరణించిన రమాకాంత్ ఆచ్రేకర్ ఏ క్రీడకు సంబంధించిన క్రీడా శిక్షకుడు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే క్రికెట్కు సంబంధించిన వాళ్ళు అన్నమాట. ఈయన రమాకాంత్ ఆచ్రేకర్ అనే ఆయన క్రికెట్కు సంబంధించిన వారు. తర్వాత ముప్పై ఐదో బిట్ ఏంటంటే సహజీవనంలో శారీరక సంబంధం లైంగిక దాడి కాదు అని వ్యాఖ్యానించిన కోర్టు ఏది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే సుప్రీం కోర్ట్. నెక్స్ట్ వన్ ఏంటంటే అమెరికాలో నివసించే వారిలో ఏ దేశం వారు మొదటి రెండు స్థానాల్లో ఉన్నారు అంటే భారత్ మరియు చైనాకు సంబంధించిన ఈ రెండు దేశాల వాళ్ళు అమెరికాలోని ఎక్కువగా ఉన్నారన్నమాట. తర్వాత ముప్పై ఏడో బిట్టు గురించి చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది జనవరి ఒకటవ తేదీన మూడు పాయింట్ తొంభై ఐదు లక్షల మంది జన్మించారని ప్రకటించిన సంస్థ ఏది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే యూనిసెఫ్. యూనిసెఫ్ ప్రకటించిందన్నమాట. ఇలా మూడు పాయింట్ తొంభై ఐదు లక్షల మంది జనవరి ఒకటవ తేదీ రెండు వేల పంతొమ్మిది జన్మించారు అని. తర్వాత ముప్పై ఎనిమిదవ బిట్ ఏంటి అంటే జనవరి ఒకటి రెండు వేల పంతొమ్మిది నాటికి ఏ దేశ విప్లవానికి అరవై సంవత్సరాలు పూర్తయ్యాయి అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే క్యూబా. క్యూబా దేశం యొక్క విప్లవానికి అరవై సంవత్సరాలు పూర్తయ్యాయి అన్నమాట. ముప్పై తొమ్మిదో బిట్ ఏంటంటే అల్టిమాటులే గ్రహం దగ్గరగా న్యూ హారిజన్ అంతరిక్ష నౌక ప్రయాణించిందని ప్రకటించిన సంస్థ ఏది అంటే దీని ఆన్సర్ ఏంటంటే నాసా. నాసా ఈ విధంగా అల్టిమా టులే అనే గ్రహం దగ్గరగా న్యూ హారిజన్ అంతరిక్ష నౌక అనేది ప్రయాణించిందని ప్రకటించింది. తర్వాత ఫార్టీత్ బిట్ ఏంటంటే వర్డ్ ఆఫ్ the year రెండు వేల పద్దెనిమిదిగా ఏ పదం నిలిచిందని ఆక్స్ఫర్డ్ సంస్థ ప్రకటించింది అంటే దీని ఆన్సర్ ఏంటంటే టాక్సిన్. టాక్సిన్ అనే పదం రెండు వేల పద్దెనిమిది వర్డ్ ఆఫ్ the ఇయర్గా నిలిచిందంట. తర్వాత నలభై ఒకటో బిట్ ఏంటంటే దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓగా ఎవరిని నియమించారు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే రాకేష్. రాకేష్ గారిని దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓగా నియమించారు. తర్వాత ఫార్టీ సెకండ్ బిట్ ఏంటంటే నూట ఆరవ ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ ప్రారంభమైంది ఎక్కడ అంటే జలంధర్. దీని ఆన్సర్ ఏంటి? జలంధర్లో నూట ఆరవ ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ ప్రారంభమైంది. తర్వాత ఫార్టీ థర్డ్ బిట్ ఏంటంటే జిఎంఆర్ గ్రూప్కి ఏ దేశ ఎయిర్పోర్ట్తో ఒప్పందం కుదుర్చుకుంది అని అడిగారు. ఇది దీని ఆన్సర్ ఏంటి అంటే మలేషియా. జిఎంఆర్ గ్రూప్ అనేది మలేషియా దేశంతో ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. ఓకే, నెక్స్ట్ మనము చూసుకున్నట్లయితే భారత మ్యూచువల్ ఫండ్స్ సంఘం ప్రకారం ఆస్తుల నిర్వహణ సంస్థల జాబితాలో మొదటి స్థానంలో ఉన్న సంస్థ ఏది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే హెచ్డిఎఫ్సి. తర్వాత బిట్ ఏంటంటే ఇంధన రంగంలో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఏ శాఖ మంత్రి ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే పెట్రోలియా శాఖ. తర్వాత లఘు లేదా చిన్న పరిశ్రమల అభివృద్ధిపై వేసిన కమిటీకి ఎవరు నేతృత్వం వహిస్తున్నారు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే యూకే సిన్హా నేతృత్వం వహిస్తున్నారన్నమాట. తర్వాత బిట్ ఏంటంటే అమెరికా ప్రతినిధుల సభలో ఏ పార్టీకి ఆధిక్యం వచ్చింది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే డెమోక్రాట్. డెమోక్రాట్ల పా పార్టీకి అమెరికా ప్రతినిధుల సభలో ఆధిక్యం అనేది వచ్చిందన్నమాట. తర్వాత ప్రపంచ జ్ఞాపక శక్తి పోటీల్లో స్వర్ణాలు సాధించిన భారత సంతతి బాలుడు ఎవరు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే ధ్రువ్ మనోజ్. తర్వాత బిట్ ఏంటంటే నేపాల్ చీఫ్ జస్టిస్గా ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే చోలేంద్ర షంషేర్ జేబీ రాణా. ఈయన నేపాల్ చీఫ్ జస్టిస్గా ప్రమాణ స్వీకారం చేశారు. తర్వాత బిట్ ఏంటంటే చంద్రుని ఆవలి వైపునకు వ్యోమనౌక పంపిన దేశం ఏది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే చైనా. చైనా అనేది చంద్రుని అవతల వైపుకు వ్యోమనౌక పంపడం జరిగింది.
తర్వాత బిట్ ఫిఫ్టీ వన్ బిట్ ఏంటంటే టై హైదరాబాద్ అధ్యక్షుడిగా ఎవరిని నియమించారు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే సురేష్ రెడ్డి. సురేష్ రెడ్డిని టై హైదరాబాద్ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. తర్వాత ఫిఫ్టీ సెకండ్ బిట్ ఏంటంటే Central Board of Irrigation Power C B I P ఏటా ఇచ్చే ఎక్సలెన్స్ అవార్డ్ ఎవరికి ఇచ్చింది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే ఏపీ ట్రాన్స్కో. ఈ సిబిఐపి అవార్డు అనేది ఈసారి ఏపీ ట్రాన్స్కోకు దక్కిందనమాట. తర్వాత ఏ ఫోన్కు Nikkei superior product and services award two thousand eighteen లభించింది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే జియో ఫోన్. జియో ఫోన్కు Nikkei superior product and services award for two thousand eighteen అనేది లభించింది. తర్వాత ఫిఫ్టీ ఫోర్త్ బిట్ ఏంటంటే All India Gem and Jewellery Domestic Council చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే అనంత పద్మనాభన్. అనంత పద్మనాభన్ నియమితులయ్యారు. తర్వాత బిట్ ఏంటంటే సులభతర వాణిజ్యంలో ఏ రాష్ట్రానికి మొదటి స్థానం లభించింది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొదటి స్థానం లభించింది. తర్వాత బిట్ ఏంటంటే ఇటీవల మరణించిన డిబైండ్ పాలిట్ ఏ రా ఏ రాష్ట్రానికి చెందిన రచయిత అంటే పశ్చిమ బెంగాల్కు చెందిన రచయిత. తర్వాత బిట్ ఏంటంటే National Geospatial Award for two thousand seventeen ఎవరికి లభించింది అంటే జయంత్ కుమార్ ఘోష్. తర్వాత ఏంటంటే ఆక్స్ఫర్డ్ యొక్క తాజా నివేదిక ప్రకారం ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందే నగరాలు ఏ దేశంలో ఉన్నాయి అని అడిగారు. దీని ఆన్సర్ చూసుకున్నట్లయితే భారత్. అంటే ఆక్స్ఫర్డ్ నివేదిక ప్రకారం భారత్లోని ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందే నగరాలు అనేవి ఉన్నాయి. తర్వాత బిట్ ఏంటంటే క్లైమేట్ చేంజ్ పెర్ఫార్మెన్స్ ఇండెక్స్ అంటే సిసిపిఐలో టూ థౌజండ్ నైన్టీన్కి ఏ దేశానికి మొదటి స్థానం లభించింది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే స్వీడన్కు లభించింది. తర్వాత లాస్ట్ బిట్ ఏంటంటే చంద్రుని దక్షిణ ధ్రువానికి చేరుకున్న మొదటి స్పేస్ క్రాఫ్ట్ ఏది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే Chang E four. Chang E four అనే స్పేస్ క్రాఫ్ట్ అనేది చంద్రుని యొక్క దక్షిణ ధ్రువానికి చేరుకుందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇవి మన ఈ వీక్కి సంబంధించిన current affairs అన్నమాట. Okay, thank you for watching this video. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Okay, thank you.